అందరికీ నమస్తే అండి. ఈరోజు షర్మిల మాట్లాడిన మాటలపై విశ్లేషణ చేయడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. ఒకసారి ఆయన మాటలో తెలుసుకుందాం. నమస్కారం సత్యమూర్తి గారు.
నమస్తే. నమస్తే అండి.
చెప్పండి సార్, ఇవాళ షర్మిల మాట్లాడిన మాటలు వినే ఉంటారు
షర్మిల మాట్లాడిన మాటలు మొత్తం విన్నాను Santhubabu గారు.
సార్.
నిజంగా నా చెల్లెలు గనక అట్లా మాట్లాడితే నేను ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయి ఉండేవాడిని.
ఉమ్,
ఎన్నెన్ని మాటలు అన్నదంటే అన్ని వాస్తవాలు.
అవును.
ఆ షర్మిల ఏదో అభూత కల్పనలు చేసి చెప్పలా, అన్ని వాస్తవాలు చెప్పింది.
అవును.
జగన్మోహన్ రెడ్డి నీ క్యారెక్టర్ ఏంటో అర్థమైంది అని చెప్పింది.
అవును.
జగన్మోహన్ రెడ్డి మొత్తం అంటే తన పిల్లలకి సంబంధించిన వ్యవహారం, ఏ తల్లి అయినా సరే తన విషయానికి ఏదైనా అన్యాయం జరిగితే రియాక్ట్ కాదేమో కానీ తన పిల్లలకి అన్యాయం జరిగితే మాత్రం ప్రొటెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది.
అవును.
షర్మిల ఇక్కడ చేసిన పని అదే. షర్మిల ఏం చెప్పింది అంటే, నా పిల్లలకి రావాల్సిన ఆస్తులు అవి నాకు కాదు, నా పిల్లలకి రావాల్సిన ఆస్తులని ఈ జగన్మోహన్ రెడ్డి కొట్టేశాడు.
ఉమ్,
ఇది షర్మిల చెప్పిన దాంట్లో crux of the whole idea.
అవును.
అంటే తన పిల్లలకి రావాల్సిన ఆస్తిని ఎంత మోసపూరితంగా కొట్టేశాడు అనేది షర్మిల చాలా వివరించి చెప్తూ ఉంటే Santhubabu గారు, నిజంగా నాకైతే ఈ జగన్మోహన్ రెడ్డికి దాదాపుగా లక్ష కోట్లు ఉన్నాయి కదా, లక్ష కోట్లు ఉన్నాయో ఇంకా ఎక్కువ ఉన్నాయో, ఈ కక్కుర్తి ఎందుకు Santhubabu?
సార్. అవును.
అసలు మీ అసలు ఇన్ని ఇన్ని లక్ష లక్ష కోట్ల రూపాయల ఉన్న వ్యక్తి ఈ కక్కుర్తి ఏంటి, ఈ దరిద్రం ఏంటి, ఈ దరిద్రపు ఆలోచన ఏంటి?
ఉమ్.
అంటే మనిషికి డబ్బులుండగానే సరికాదు, మంచి ఆలోచన కూడా ఉండాలి అని జగన్మోహన్ రెడ్డిని చూసి ఈ సమాజం మొత్తం నేర్చుకోవాలి.
ప్లస్ ఇంకొకటి సార్,
అసలు దరిద్రపు ఆలోచనలు.
నాకు ఇంకో విషయం గుర్తుకొచ్చింది. అన్ని లక్షల కోట్ల రూపాయలు సంపాదించాడు. ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తకి ఏదైనా చిన్న ఆపద వచ్చినప్పుడు కానీ ఏ సందర్భంలో అయినా సరే జేబులోంచి ఒక ఐదు వందల రూపాయలు కానీ, లేదంటే పార్టీ తరపు నుంచి కానీ, లేదంటే జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా కానీ ఎప్పుడైనా సరే పది రూపాయలు ఎవరికైనా ఇవ్వడం మీరు చూసారా, విన్నారా? ఎక్కడ వార్త విన్నారా?
అస్సలు అస్సలు జగన్మోహన్ రెడ్డి ఆ అస్సలు మీరు ఒక్క పైసా అవుట్ గోయింగ్ ఉండదు Santhubabu గారు, అంతా ఇన్కమింగే.
ఆ? ఎంగిలి తాకిన వాళ్ళని. ఉమ్. అంతే ఇన్ఫార్మింగేనండి.
ఏం చేసుకుంటాడు అసలు ఆ డబ్బులని ఏం చేసుకుంటాడో నాకైతే అర్థం కావట్లేదండి.
నా అస్సలు అర్థం కాని విషయం అండి.
ఆ ఇప్పుడు
వాళ్ళ కార్యకర్తలు భోజనం బాగాలేదు.
ఎట్టేస్తారండి. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు గోల గోల ఎట్టేస్తారు.
ఆ గోల.
ఆ,
అసలు ఎంత దారుణమైన ఇదంటే, ఒక లక్ష కోట్లు, లక్షన్నర కోట్లు, రెండు లక్షల కోట్లు సంపాదించుకున్నావు.
ఆ,
నీ వయసు ఇప్పుడు యాభై రెండు సంవత్సరాలు, ఇంకా యాభై ఏళ్ళు బతికినా కానీ, అంటే వంద నూట రెండు సంవత్సరాలు లెక్కేసుకున్నా ఏం చేసుకుంటాడు ఆ డబ్బులన్నీ?
ఉమ్.
ఇంకా సంపాదించి ఇంకా సంపాదించి మేనకోడల్ని మేన అల్లుడికి కూడా డబ్బులు ఎగ్గొట్టాలన్న ఆలోచన వస్తే నిజంగా పూర్వం పూర్వము పురాణ ఇందులో పురాణాల్లో కంసుడు గురించి చెప్తారు సంతబాబు గారు.
ఆ, అవునండి, అవును.
కంసుడి గురించి మనం అది విని, అది చదివిన తర్వాత, అది ఎవరైనా చెప్తే విన్న తర్వాత అసలు ఇట్లా మేనమామ ఇట్లా ఉంటాడా అని మనం చాలా రకరకాలుగా మనకు ఆలోచనలు వస్తాయి.
అవును.
కానీ జగన్మోహన్ రెడ్డిని చూస్తే మాత్రం కంస మామ ఎట్లా ఉంటాడో ఆ రోజుల్లో ద్వాపర యుగంలో కంస మామ ఎట్లా ఉంటాడనేది కళ్ళకు కట్టినట్టు చూపించాడు జగన్మోహన్ రెడ్డి.
ఉమ్, అవునండి.
అసలు ఏంటి ఆస్తి తగాదాలు ఇవి? పోనీ ఇవన్నీ కూడా కష్టపడి వ్యవసాయం చేసి ఏదన్నా ఫ్యాక్టరీ పెట్టి అందులో పని చేసి సంపాదించాడా జగన్మోహన్ రెడ్డి?
ఉమ్, కాదండి.
ఉత్త పుణ్యానికి కొట్టేసిన డబ్బులు ఇవన్నీ,
ప్లస్ ఇంకో ఇంకో ఇంకొక విషయం ఏంటి సార్, డబ్బు పిచ్చని కాదు కానీ పక్కన పెట్టేస్తే అండి, ఆ తనకు తానుగా దేవుడిగా ప్రొజెక్ట్ చేసుకోవాలనే పిచ్చ బాగా ఉందండి.
ఉత్త పుణ్యానికి. డబ్బు పిచ్చితో పాటు అది కూడా ఉంది,
డబ్బు పిచ్చితో పాటు అది కూడా ఉందండి. ఎందుకంటే రాష్ట్ర ప్రజల్ని నేనే పెంచి పోషించాను, ప్రతి ఒక్క దేవుడి మూలం నా ఫోటో ఉండాలి.
అది కూడా ఉంది.
ఎందుకంటే లాస్ట్ టైం మనం చూసాం కదా, డైరెక్ట్ గా రోజా హోదాలో వెళ్ళి డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి ఫోటోని దేవుడి మూలన దేవుడి ఫోటోలతో పాటు అంటించేసిందండి.
అవును అవును అవును.
టార్గెట్ అది అంటే చరి చరిత్రలో నిలిచిపోవాలి.
తిరుపతి కొండ మీద వెంకటేశ్వర స్వామి, సింహాచలం కొండ మీద అప్పన్న స్వామి, ఇక్కడ జగన్ స్వామి అని చెప్పింది కదా.
అవును, అవును. ఆ సేమ్ అలాగే చెప్పుకొచ్చిందండి. అంటే వా- స్వాములకి కొండపైన గుడి కట్టగా లేనిది జగన్మోహన్ రెడ్డికి రుషికొండ మీద ఇల్లు కడితే తప్పు వచ్చిందా అని మాట్లాడిందండి రోజా అయితే.
తప్పు వచ్చిందా అని అడిగింది.
అవును, డైరెక్ట్ గా దేవుడితో పోల్చేసుకునే. అంటే బా- రాష్ట్ర ప్రజల అదృష్టం బాగుండి ఈ ఎన్నికల్లో ఓడిపోయారు.
అవును
కానీ నిజంగా చెప్తున్నానండి, ఈ ఇరవై నాలుగు ఎన్నికల్లో కర్మకాలి గెలుచుంటే గనక రాష్ట్ర ప్రజల నుదుటి పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ పచ్చబొట్టు కుడిపించేద్దరండి. నూరు శాతం. అసలు అందులో నో డౌట్, అందులో ఎలాంటి సందేహం లేదు.
అవును అవును
ఎందుకంటే లాస్ట్ చే లాస్ట్ స్టేజీలో బొమ్మలో దేవుడి బొమ్మలు ఎప్పుడైతే అంటించాడో అదే ట్రెండ్ కంటిన్యూగా మళ్ళీ అధికారంలోకి వచ్చుంటే కనుక మిమ్మల్ని అందరినీ నేనే రా, నా బొమ్మ నా ఫోటో మీ చేతి మీద కానీ మీ నుదుటి మీద బొమ్మ ఉండాల్సిందని గుర్తించేది.
అవును అవును అవును
ఇంకా
ఉండాల్సిందే.
చెప్పేవాడు.
ఏ రాష్ట్రం ఏ రాష్ట్రం వెళ్ళా కానీ సింపుల్ గా గుర్తుపట్టేద్దరు మనల్ని, అగో జగన్మోహన్ రెడ్డి బొమ్మ వస్తే ఆంధ్రప్రదేశ్ అని చెప్పే ప్రయత్నం చేద్దరండి వాళ్ళు.
అవునండి, అవును చేసేవాడు.
నిజంగా దేవుడు ఉన్నాడు కాబట్టి దరిద్రుని పక్కన
ఇక్కడ పైన పైన దేవుడు ఉన్నాడు, దేవుడు దేవుణ్ణి కాపాడుకున్నాడు.
ఖచ్చితంగా అండి, అది
లేకపోతే దేవుడు ఫోటోలు తీసేసి తన ఫోటోలు పెట్టుకునేవాడు.
హండ్రెడ్ పర్సెంట్ కదండి. ఆల్రెడీ స్టార్ట్ చేశారు కదా, ఇప్పుడే స్టార్ట్ చేశారు.
హండ్రెడ్ పర్సెంట్. అవును
ఎన్నికల ముందు కూడా చాలా మంది స్టార్ట్ చేశారు. బాబు మామూలు పేదల దేవుడు దేవుడు ఆల్రెడీ దేవుడు అనే స్టేజ్ కానీ స్టార్ట్ చేశారండి అప్పుడే.
అవును అవును.
మన డబ్బులు మనకి ఇచ్చినా సరే, అప్పు చేసి ఇచ్చినా సరే, జగన్మోహన్ రెడ్డి ఆస్తులు అందరికి ఇచ్చినట్టే ప్రొజెక్ట్ చేసుకుంటూ వచ్చారు.
చేసుకున్నాడు చేసి ఇక్కడ
ఇంకా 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 ఆ స్టేజ్ లోనే ఉన్నారండి వాళ్ళు, ఇంకా అదే భ్రమలో ఉన్నారు.
అవును అవును
నిన్న మా నిన్న జగన్మోహన్ రెడ్డి మాటలు వినుంటే మీకు అర్థమయ్యే ఉంటదేమో. ఇంకా జగన్మోహన్ రెడ్డి అదే స్టేజ్ లో ఉన్నాడండి. మళ్ళీ లండన్ వెళ్ళి వచ్చిన తర్వాత కొత్తగా రాగాలు తీస్తున్నాడు, పథకాల గురించి రాగాలు తీస్తున్నాడు. సార్ మీరు సీనియర్ జర్నలిస్టు, మీకు ప్రభుత్వ విధానాల గురించి మాకంటే బాగా ఎక్కువగా తెలుసు.
అవును అవును
ప్రతి అంశం పైన రోజు క్షుణ్ణంగా పరిశీలన చేసి విశ్లేషణ చేస్తా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు పరిపాలించాడు. ఏ పథకం అమలు చేసినా కేవలం మూడు సార్లు మాత్రమే అమలు చేశాడు. అంటే మూడు సంవత్సరాలు మాత్రమే ఇచ్చాడు, అవునా కదా?
అవును అవును అవును
నిన్న నిన్న మాట్లాడు నేను ప్రతి ఏటా ఇచ్చేసాను అంటాడు.
అవును.
దీని గురించి అసలు ఏమంటారు మీరు?
అసలు అసలు జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ లో చెప్పింది కానీ, మొన్న విజయవాడ కార్పొరేటర్ల మీటింగ్ లో చెప్పింది దానికి అసలు అది అది వింటూ ఉంటే అసలు ఇతను మనిషేనా? ఇతనికి ఏదన్నా జ్ఞాపక శక్తి ఉన్నదా? ఇప్పుడు నిన్న జరిగింది, మొన్న జరిగింది, మన చిన్నతనంలో జరిగినవి అన్నీ మనకి గుర్తుంటాయి కదా.
అవునండి,
ఇతనికి గత ఐదు సంవత్సరాల్లో జరిగింది గుర్తులేదా అనే డౌట్ వస్తుంది.
అవును
మర్చిపోయాడా? మర్చిపోయినట్టు నటిస్తున్నాడా? తన హయాంలో గ్రోత్ రేటు పెరిగిందని చెప్తున్నాడు Santhubabu గారు.
అవునండి, అవును
పచ్చి అబద్ధం. పచ్చి అంటే ఎంత పచ్చి అబద్ధం అంటే, నీతి ఆయోగ్ అనేది మీది కాదు, నాది కాదు, అది చంద్రబాబు నాయుడు పెట్టిన సంస్థ కాదు కదా.
అవును అవును
నీతి ఆయోగ్ వాళ్ళు ఒక ఆర్థిక ఆరోగ్య సూచిక అంటే ఫైనాన్షియల్ హెల్త్ ఇండెక్స్ అనేది ఒక రిపోర్ట్ తయారు చేస్తే పద్దెనిమిది రాష్ట్రాల మీద వాళ్ళు పరిశోధన చేసి అసలు ఈ ఈ డెట్ డెట్ రీపేమెంట్ కెపాసిటీ ఎట్లా ఉన్నది అంటే, Santhubabu గారు ఎక్కడ ఎప్పుడైనా సరే అప్పు తీసుకోవటం తప్పు కాదు, తీసుకున్న అప్పుని ఎందుకు ఖర్చు చేస్తున్నాము అనేది ఇంపార్టెంట్ పాయింట్.
అవును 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 అవును
ఇప్పుడు ఉదాహరణకి మీరు ఎవరి దగ్గర నుంచో ఒక ఒక రూపాయి అప్పు తీసుకున్నారు. ఆ రూపాయి పెట్టేసి రూపాయి మొత్తం తినేశారు అనుకోండి, అప్పు మిగులుతుంది, నెక్స్ట్ డేకి మళ్ళీ ఆకలి అవుతుంది.
అదే రూపాయితోటి ఏదన్నా వస్తువు కొన్నారనుకోండి, పోనీ మొత్తం కాకపోయినా ఒక డెబ్బై పైసలు పెట్టి వస్తువు కొని ముప్పై పైసలు మీరు తినటానికి ఉపయోగించుకున్నారనుకోండి, ఈ డెబ్బై పైసలు మళ్ళీ రూపాయి అవుతుంది.
అవును. అవును.
ఇది దీన్ని this is called ఇది ఇది ఈ ఈ ఆర్థిక శాస్త్రాన్ని, ఈ ఆర్థిక శాస్త్రంలో దీన్ని ఏమంటారు అంటే మూలధన వ్యయం అంటారు, క్యాపిటల్ ఎక్స్పెండిచర్.
అవును. అవును.
అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సౌక మౌలిక సదుపాయాల మీద బడ్జెట్లో ఇంత పర్సెంట్ ఖర్చు పెట్టాలి అని ఉంటుంది.
అవును.
అటువంటి మౌలిక సదుపాయాల మీద ఖర్చు పెట్టే ఖర్చు ఈశాన్య రాష్ట్రాల కన్నా తక్కువ పెట్టారు జగన్మోహన్ రెడ్డి టైంలో, ఈశాన్య రాష్ట్రాల కన్నా తక్కువ.
అవును. అవును.
అటువంటి జగన్మోహన్ రెడ్డి వచ్చి తన హయాంలో వృద్ధి రేటు పెరిగింది అంటున్నాడు.
పైగా ఇంకో విషయం గుర్తుకొచ్చిందండి.
తన హయాంలో మూలధన ఆ మూలధన వ్యయం పెంచాడని చెబుతున్నాడు.
మీరు చెప్తుంటే చిన్న పాయింట్ దానికి సంబంధించిందే చిన్న పాయింట్ మీరు చెప్తుంటే గుర్తుకొచ్చింది.
మూలధనం వ్యయం పెంచితే
డెవలప్మెంట్ ని సాధారణంగా మనం ఏం చేస్తామంటే అభివృద్ధి చెందిన రాష్ట్రాలతో మనం పోటీ పడుతూ వ్యత్యాసం మనం దాంతో చూసుకుంటాం.
చూసుకుంటాం.
కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో మంత్రులు మాట్లాడినా, జగన్మోహన్ రెడ్డి మాట్లాడినా మన పక్కనే ఉన్న ఒరిస్సా, బీహార్ చూపించి మాట్లాడేవారు మీకు గుర్తుందో లేదో దీనికి సంబంధించే.
<laughs> అవును అవును
ఓ మనకంటే ముందున్న రాష్ట్రాలతో మనం పోటీ పడాలనుకుంటాం తప్పితే మనకంటే వెనకాల ఉన్న రాష్ట్రాలతో మనం పోటీ పడాలనుకోగా.
అవును.
అంటే వాళ్ళు చెప్పే ఉండేదండి.
కానీ ఈ ఆ.